అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారికి జరగబోయే శుభ అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు ఇలా అన్ని ప్రయత్నాలను విఫ విఫలం చేస్తారు. మీకు జయం వరిస్తుంది. ఈరోజు ఏడుముఖ రుద్రాక్షను ధరించడం వల్ల రాబోయేటువంటి సవాళ్ళను గట్టిగా ఎదుర్కోగలుగుతారు. ఈరోజు విద్యార్థిని విద్యార్థులకైతే చాలా శుభప్రదంగా ఉంటుంది. వారు మంచిగా పరీక్షలలో విజయవంతులు అవుతారు. చింతించవలసిన అవసరం ఏమాత్రం లేదు. తొందరగానే తొందరగానే పరిస్థితుల నుంచి చెడు పరిస్థితులు అనేటివి తొందరగానే దూరం అయిపోతాయి. ఈరోజు రాశి వాళ్ళు ఏ పని చేసినా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. షేర్లు, భూమి క్రయ విక్రయాలు లాభాలు పొందగలుగుతారు. మిత్ర బృందంతో చర్చలు సాగిస్తారు. పూజల్లో ఈరోజు కుంకుమార్చన చేయించుకుంటే చాలా ఉత్తమం. స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి మందుల ద్వారా మరి తొలగించబడతాయి. కొంతమంది నిరాశ ఎదురవుతుంది. కొంతమంది వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్టుగా కొంతమందిలో ఈరోజు కాస్త నిరాశ కనిపిస్తుంది. ఈరోజు ఆశించిన స్థాయిలో ఎదగాలంటే మాత్రం చాలా బాగా అభివృద్ధి అనేది సాధించవలసి ఉంటుంది. సంఘంలో మీకంటూ ప్రత్యేక స్థానాన్ని కూడా ఏర్పరచుకోగలుగుతారు. ఈరోజు మీకు సానుకూల పడని వ్యవహారాలు నేడు సానుకూల పడతాయి. ఈరోజు రాశి వాళ్ళు అరటినార ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయడం వలన మీకు ఏదైనా పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటే ఆటంకాలన్నీ తొలగించబడతాయి. మరియు విద్యార్థిని విద్యార్థులు విజయం సాధిస్తారు. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి కూడా తొలగించబడటం సాధ్యమవుతుంది. అన్ని విషయాల్లో కూడా చాలా శుభప్రదమైనటువంటి విషయాలు మాత్రమే మీకు నలుగురిలో కలుగుతాయి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ విజయవంతం పూర్తి చేసగలుగుతారు. ఈరోజు రాశి వరకు జీత సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. మీరు ఈరోజు మీకు చాలా అంటే ఎప్పటి నుండో పూర్తి కానటువంటి పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్న పనులు సైతం కూడా పూర్తి చేసేటువంటి సామర్థ్యాన్ని అయితే ఈరోజు కాస్త కలిగి ఉండడం జరుగుతుంది. అదృష్టమే మిమ్మల్ని వరిస్తుంది. ఈరోజు రాశి వాళ్ళు ఎక్కువగా చూసినట్లయితే ఉద్యోగంలో పదోన్నతి కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి కూడా మన మంచి రోజులు లభిస్తాయి. సత్ఫలితాలు కలిగిస్తాయి. అన్ని రంగాలలో వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. విదేశాల్లో ఉన్నవారు కూడా చాలా బాగుంటుంది. ఈరోజు రాశి వారికి మాత్రం అనేక మార్గాల ద్వారా డబ్బులు వస్తాయి. నూతన గృహాలకు ఆశీస్సులు కూడా కొనుగోలు చేయడానికి సరైన సమయంగా ఉంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. దాంపత్య జీవితంలో సంతోషం అనేది రావడం జరుగుతుంది. ఈరోజు రాశి వారికి ఏ పని చేసినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ధైర్యం, ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు చేసి మంచి ఫలితాలను సాధించే అవకాశం కూడా ఉంది. మరి ప్రేమ, సంతాన విషయంలో పరిస్థితులు కూడా మునుపటి కంటే కూడా మెరుగ్గానే ఉంటాయి. వ్యాపారం కూడా బాగుంటుంది. అయితే అదృష్టం పైన ఆధారపడి ముందుకు సాగలేరు. కానీ మీ మీద మీకు నమ్మకం ఉండడం చాలా అవసరం.
కాస్త పనులకు అడ్డంకం కలిగినా కానీ తొలగించుకోగలుగుతారు. ఈరోజు మీకు ఉన్నటువంటి సమస్యలు చివరికి తొలగించబడడం కూడా జరుగుతుంది. సాయంత్రం నాటికి తొలగించబడతాయి. లేకపోతే వాటిని మీరు తొలగించుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. భూమి, భవనం, వాహనం కొనుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు విద్యార్థులకైతే మంచి సమయం ప్రారంభమైనది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. ఎరుపు రంగు వస్త్రం దగ్గర ఉంచుకోవడం వల్ల ఈరోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య వచ్చేది తొమ్మిది. ఈరోజు రాశి వారికి మాత్రం అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా చాలా శుభప్రదంగా ఉంటుంది. అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. అంతా శుభప్రదమైనటువంటి వాతావరణంలో జరుగుతుంది. మంచి మంచి ఫలితాలు కూడా అందుకోవడం జరుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం దరిచేరే అవకాశం కూడా ఉంది. శాంతియుత ప్రవర్తన కూడా కొనసాగే అవకాశంతో పాటు అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం పొందుతారు. ఈరోజు రాశి వారు ఏదైనా కొత్త వాహనం కొనుగోలు చేయాలన్నా ఓ వాహనం కొనుగోలు చేయడానికి మంచి రోజుగా ఉంది. మరి ఈరోజు ఎవరికైనా సరే వాహనం అది ఇది మీరు నడపడానికి అప్పుగా మాత్రం ఇవ్వకండి. ఇంట్లో వస్తువులు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చినట్లయితే కనుక దానంగా ఇచ్చేయండి, కానీ అప్పుగా తిరిగి మాత్రం అప్పుగా మాత్రం తీసుకోకండి. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా సమస్యలు అనేటివి లేకుండా ఉండడం కొరకు ఈరోజు పసుపు వస్తువులను కనుక దానంగా ఇచ్చినట్లయితే చాలా శుభప్రదంగా మరి ఉంటుంది. ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల ఒక పెద్ద శుభవార్తను అందుకుంటారు. మరి శుభవార్తను అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలను తల్లిదండ్రులకు మరియు బంధుమిత్రులతోటి పంచుకోవడం జరుగుతుంది. ఇక మీ సంతోషాన్ని మీరు చక్కగా మరి ప్రయత్నాలు చేసి మంచిగా పంచుకోవడం జరుగుతుంది. చిన్నపిల్లలకి ధైర్యం కూడా పంచ పెట్టడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు రాశివారు ఏదైనా సరే కొత్త విషయాలను, కొత్త అంశాలను నేర్చుకోవాలన్న ఆలోచనలో ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించడంతో ఫలి ఫలితం తప్పకుండా దక్కించుకోగలుగుతారు. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉండాలి. ఈరోజు కేవలం సానుకూలంగా మాత్రమే ఆలోచించవలసి ఉంటుంది. ఈరోజు పని ప్రాంతాల్లో ఉన్న వారికి ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని కలిగిస్తుంది. కొంతమంది వ్యక్తులు రోజు చెడు కలిగించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇది మీకు వారి నుంచి ఎటువంటి నష్టం అనేది మీకు దరిచేరకుండా ఉండాలంటే మాత్రమే మీరు దరిచేరకుండా ఉండాలంటే మాత్రమే తప్పకుండా మెడలో మాత్రం కాలభైరవ రూపాన్ని ధరించండి. శుభప్రదంగా ఉంటుంది. ఎవరి వల్ల ఎటువంటి నష్టం హాని దరిచేరకుండా ఉంటుంది. ఎవరి వల్ల మీకు నరదృష్టి కూడా తగలకుండా ఉంటుంది. మీ ప్రవర్తన నుండి తొందరపాటు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయండి. మరియు ఈరోజు పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు మాత్రం ప్రశాంతంగా ఉండి అడ్డంకి పరిష్కారాలు కనుగొనండి. ఈరోజు మీరు రాశి వారికి మాత్రం కొన్ని కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ప్రేమలో విజయం సాధిస్తారు.
ప్రియమైన వారితోనే మంచి సంబంధాల్లో ఉంటారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. మనిషి యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. సంబంధాలు అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టగలగాలి. ఆశ్చర్యం పొందడానికి మీ ఇబ్బంది అవుతుంది. సంబంధాల్లో పొందడానికి కుటుంబంలో ఆనందం పెరుగుతుంది మరియు ప్రేమలు సహనం అవుతుంది. కుటుంబంలో సంతోషంగా ఉండే ప్రయత్నాలు సమకూ సఫలీకృతమవుతాయి. మీరు ఆ పండగ వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో మీరు ఈరోజు మంచి సంభాషించడం కానీ మీకు ఒక విషయంలో ప్రయోజనం మీకు లభిస్తుంది. సమస్య నుండి పరిష్కారం లభించే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి సమ సహాయ సహకారాలు అందుకుంటారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు తల్లి నుండి ఆస్తి గురించి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు భార్యాభర్తల మధ్య సంబంధాలు పెరగడం కనిపిస్తున్నాయి. గొప్ప సంపద సొంతం చేసుకోగలుగుతారు. అనవసర విషయాల్లోని సూచనలు సలహాలు ఇవ్వకుండా మౌనంగానే ఉంటే మంచిది. ప్రజల ఆలోచనలు మార్చుకునే చేయకండి. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈరోజు ఖర్చులు అయితే విపరీతంగా పెరుగుతాయి. ఇంట్లో వస్తువులు కొనుగోలు చేయడానికి జరుగుతుంది. అయితే ఈరోజు భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు అవుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరంగా సంభాషించడం మౌనంగా ఉంటేనే మంచిది, శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువ శుభాలే కలిగే అవకాశాలు, అదృష్టం కలిసి వచ్చే విధానంగా ఉంది. ఎన్ని రోజులుగాను జరగని పనులన్నీ కూడా జరిగే విషయంగా కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. చిన్న చిన్న సమస్యలని తగ్గుముఖం పడతాయి. సమస్యలు ఇంకా దూరంగా వెళ్ళిపోతాయి. అదృష్టం వరిస్తుంది. చాలా రోజుల్లో ఉన్న పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు మాత్రం చాలా బాగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడు అప్పుడు మాత్రమే విజయవంతులు అవుతారు. ఆర్థిక విషయాల వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటాయి. సంఘంలో మీకంటూ ప్రత్యేక స్థానాన్ని కూడా ఏర్పరచుకోగలుగుతారు. గతంలో సానుకూల పడని వ్యవహారాలు సానుకూల పడతాయి. నా మనుషులే వీరని చెప్పి ఎవరినైతే గట్టిగా అంటే నా మనుషులు అని చెప్పి అనుకుంటారో వారి వల్లే ఎక్కువగా మోసపోతూ ఉంటారనమాట. ఇప్పటి రోజుల్లో ఏ విధంగా ఉన్నాయంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి మీకులాగా కొంతమంది ఆలోచిస్తారండి. కానీ ఎక్కువ మంది స్వార్థంతో, ఈర్ష్యతోటి, కుళ్ళుతోటి నిండిపోయిన ప్రజల మధ్యలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మీకు లాగా అందరూ ఆలోచిస్తారు అని చెప్పి అనుకోవద్దనమాట. ఇక ధనుసు రాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. అంటే సైలెంట్గా ఉన్నారు కదా, తెలివి లేనోళ్ళు, పిచ్చోళ్ళు అని చెప్పి అనుకుంటే పొరపాటే. ధనుసు రాశి వారు చాలా తెలివైన వారనమాట. వారికి కావలసిన పని వచ్చినప్పుడు తప్ప మిగతా టైంలో సైలెంట్గా ఉంటారు. ఎక్కడ ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతారు, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
వీరికి భగవంతుడి ఆశీర్వాదం అనేది ఎక్కువగా ఉండడం వలన వీరికి జీవితాంతం కూడా డబ్బుకి దిగులుండదు. క్షేమంలాగా ఒకటి చేయి చాపి అడిగే పరిస్థితి రాదు. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అనేటివి ఎక్కువగా ఉండడం వలన వీరికి ధాన్యానికి దిగులుండదు. బ్రతికినంత కాలం కూడా వీరికి కడుపుకి ఒక ముద్దకైతే ఎప్పుడు కూడా దిగులుండదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ధనుసు రాశి వారికి అవమానించిన వారు సైతం పొగడ్తలు అనేటివి పొగడ్చుకునే రోజు అనేది రానే వచ్చిందండి. ఎవరైతే నువ్వు దేనికి పనికి రావు, ఎందుకు పనికి రావు, వేస్ట్, నీ వల్ల ఏం ఉపయోగం లేదని చెప్పి అంతకుముందు ఎవరైతే మిమ్మల్ని తిట్టారో, మిమ్మల్ని కొంచెం హీనంగా చులకనగా చూశారో వారు కూడా ఇవాళ రోజున మిమ్మల్ని మెచ్చుకునే స్టేజ్కి అయితే మీరు ఎదిగారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.